వృశ్చిక రాశి వారికి పద్దెనిమిది పంతొమ్మిదవ తేదీల్లో మీకు జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లుగా మీకు అదృష్టం అనేది బట్టి డబ్బు పరంగా విపరీతంగా కలిసి రాబోతుంది. అలాగే మీకు అంటే ఎన్నో సంవత్సరాల నుంచి ఏ పనులైతే మొండికి పడి అవ్వలేదు అని చెప్పేసి ఎదురు చూస్తున్నారో అలాంటి పనులన్నీ కూడా ఇప్పుడు మీకు అనుకూలంగా జరిగేటటువంటి అవకాశం అనేది ఉంది. అలాగే ఏవైతే కోరికలైతే తీరలేదు అని చెప్పేసి భగవంతుడికి మొక్కులు మొక్కుకొని ఆ కోరికల కోసం ఎదురు చూస్తూ ఉంటున్నారో అటువంటి కోరికలు కూడా మీకు తీరే సమయం వచ్చేసిందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. వీడియోని మీరు పూర్తిగా చివరి దాకా వినండి. ఎందుకు అనంటే అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీకు కంటబడుతుంది, అలాగే మీరు వినగలుగుతారు. ఎందుకంటే మీ జీవితానికి ఉపయోగపడేటటువంటి మరింత గొప్ప సమాచారాన్ని తెలుసుకొని దానివల్ల చిన్న చిన్న మార్పులు చేర్పులు చేసుకొని చక్కగా అంటే మీ జీవితాన్ని ఇంకా గొప్పగా చూ చేసుకోవటానికి ఈ వీడియో అనేది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఒక్క పది నిమిషాలు వింటే మీకే మంచి జరగటానికి అవకాశం అనేది ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వారిది ఏంటి అనంటే రాశి పరంగా చూసుకుంటే మనకి ఇది ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల కింద జన్మించినటువంటి వ్యక్తులు ఈ వృశ్చిక రాశిలోకి మనకి వస్తారనమాట. ఈ రాశి యొక్క గ్రహాధిపతి ఎవరు అనంటే కుజుడు. ఈ వృశ్చిక రాశి వారి విషయానికి వస్తే వీరు వ్యక్తిగతంగా చాలా చాలా మంచివారండి. అంటే వీరికి గతంతో పోల్చుకున్నట్లయితే చాలా వరకు కూడా శనిదేవుని యొక్క ఆ అనుగ్రహానికి అంటే ఇప్పుడు ప్రాప్తులయ్యి చాలా వరకు కూడా మీ జీవితంలో సమస్యల సంఖ్య తగ్గిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అంటే ఇన్నాళ్ళ నుంచి మీ జాతకంలో గురుబలం అనేది సరిగ్గా లేకపోవటం వలన, మీ గ్రహస్థితులు అనేవి నీచ స్థాయిలో ఉండటం వలన మీరు జీవితంలో చాలా రకాలైనటువంటి సమస్యలను ఎదుర్కొన్నారు. కాబట్టి దానివల్ల చాలా రకాలైనటువంటి ఇబ్బందులను కూడా మీరు పడి ఉన్నారనమాట. కాకపోతే ఆ ఇబ్బందుల వలన మీకు మంచే జరిగింది కానీ ఎక్కడా కూడా చెడు జరగలేదు. అంటే అసలు ఎవరేంటి, మన వాళ్ళు ఎవరు, బయట వాళ్ళు ఎవరు, అసలు ఎవరినైనా ఎంతవరకు నమ్మొచ్చు, అసలు నిజాలేంటి అబద్ధాలేంటి అన్న విషయాలను మీరు పూర్తిగా అర్థం చేసుకోగలిగారని చెప్పేసేసి చెప్పుకోవచ్చు. ఎందుకంటే సుఖం అనేది మనకేదన్నా పాఠం నేర్పినా నేర్పకపోయినా కష్టం అనేది మాత్రం ఖచ్చితంగా మనకి ఏదో ఒక గుణపాఠం అనేది నేర్పే వెళ్తుంది. కాబట్టి ఎప్పుడైనా సరే కష్టాలను కూడా మనం ఇష్టాలుగా మార్చుకోవాలి, కానీ ప్రతి దానికి కూడా భయపడకూడదు. ఎందుకంటే జీవితంలో దేవుడు కొన్ని ఇస్తాడు, కానీ అంతకన్నా ఎక్కువగానే తీసేసుకుంటాడు. ఏది ఎందుకు తీసేసుకున్నాడా ఏంటో, కాకపోతే కఠినంగా ఉంటాయి నిర్ణయాలు. ఆ నిర్ణయాలకి మనము అనుకూలంగా వెలుకు వెళ్తా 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 ఉండటమే. ఎందుకంటే దేని వెనకమాల ఏదుందో, ఎందుకు అలా జరిగిందో, ఎందుకు పరిస్థితులు అలా చేయాల్సి వచ్చిందో, మనం ఎందుకు అలాంటి సమయాల్లో అలా మారిపోతూ ఉంటామో, ఇట్లా ప్రతి ఒక్కొక్కసారి ఏంటంటే అదంతా కూడా విధిరాత అని చెప్పేసేసి మనం అనుకోవాలన్నమాట.
ఈ రెండు రోజుల్లో వచ్చేటప్పటికి మీరు బాగా బిజీగా ఉండేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అంటే ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు కూడా బాగా బిజీగా ఉంటారు. కనీసం మీకు తినటానికి కూడా సమయం లేనంత బిజీగా ఉంటారు. అంటే మధ్యాహ్నం భోజనం చేసేటప్పటికి మూడు గంటలు, నాలుగు గంటలు, అలాగే రాత్రి భోజనం చేసేటప్పటికి పదకొండు పన్నెండు గంటలు అయ్యేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇట్లా చాలా వరకు కూడా బిజీగా ఉంటారు. ఉదయం పూట ఏదన్నా కొంచెం అల్పాహారం అంటే టిఫిన్ లాంటివి చేసి వెళ్తే మీరు ఇక రాత్రి ఇంటికి వచ్చేటప్పటికి పన్నెండు గంటలు అట్లా అవుతుంది. అలా ఇక స్నానం చేసేసి కాస్త ఏదన్నా భోజనం చేసేసి ప్రశాంతంగా పనుకుందాంలే అని అనుకుంటే ఆ అలసటకి మీరు ఇంకట్లా మంచం మీద పనుకోగానే నిద్రలోకి వెళ్ళటం అనేది జరిగిద్దనమాట. ఇలా చాలా వరకు కూడా బిజీగా ఉంటారు. ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని కూడా మీరు చూసి సంబరపడటం అనేది జరిగిద్ది. ఎందుకంటే ఎన్ని చేసినా కూడా మనం చేసుకునేది ఒక రూపాయి కోసమే. ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని నష్టాలు వచ్చినా మనకు డబ్బు అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అవసరమే. డబ్బును తీసివేయటానికి లేదు. తినే తిండి కాడి నుంచి నీటి కాడి నుంచి ప్రతిదీ కూడా డబ్బుతో కొనుక్కోవాల్సిందే. కాబట్టి డబ్బు అనేది జీవితానికి తప్పనిసరిగా అవసరమైంది. కాబట్టి ఎన్ని బాధలు ఉన్నా ఏవి జరిగినా కూడా ప్రతి అంటే రూపాయి కోసము అవసరాల కోసం కష్టపడక తప్పదు. కాబట్టి ఇక అలాంటివన్నీ కూడా మీరు నెట్టుకుంటా వెళ్ళిపోవాలి. ఎందుకు అనంటే మీరు మానసికంగా పరిస్థితులను బట్టి చిన్న వయసు నుంచి కూడా ఎన్నో రకాలైనటువంటి కష్టాలను నష్టాలను చూసి పెరిగినటువంటి వాళ్ళనమాట. అవన్నీ చూసి చూసి మీకు మానసికంగా ఒక రకమైనటువంటి అంటే జీవితం మీద ఒక విరక్తి అనేది చాలా వరకు కూడా ఏర్పడిద్ది. ఏముందలే, ఎంత చేసినా కూడా మనం తీసుకువెళ్ళేది ఏముంది, మన కుటుంబ సభ్యుల కోసం ఎంత కష్టపడినా కూడా అంటే డబ్బుంటే విలువిస్తున్నారు, డబ్బు లేకపోతే మనిషికి మనిషిగా గుర్తింపు లేదు, ఎక్కడా ప్రేమాభిమానాలు లేవు, జీవితం అంటే అంతా ఒక నాటకము అని చెప్పేసేసి ఒక్కొక్కసారి కొన్ని కొన్ని సందర్భాల్లో అర్థమైద్ది. ఎందుకంటే ఒక్కొక్కసారి ఎవరికైనా కూడా భయంకరమైనటువంటి పరిస్థితులు వస్తాయి, మానసిక పరిస్థితులు వస్తాయి, కుటుంబాల్లో కొంచెం గొడవలు జరిగినప్పుడు ఇట్లా ఏంటంటే ఒక్కొక్కసారి మన మనసు రకరకాలుగా వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. మనసుకి అదుపు అనేది లేదు. కానీ ఇక పరిస్థితులకు తగ్గట్లుగా మనం కూడా వెళ్ళిపోతూ ఉండాలి. ఎందుకంటే ఇవాళ వచ్చినటువంటి పరిస్థితి, ఇవాళ వచ్చినటువంటి కష్టము ఈరోజే ఇంక అంటే జీవితాంతం ఉంటుందని చెప్పేసేసి మనం అనుకోకూడదు. దానితోనే మనం ఆగిపోము. జీవితం అంటే సాగే నది లాంటిది. అంటే ఆ నది పారినట్లుగా ఈ జీవితం కూడా అట్లా వెళ్ళిపోతూ ఉండాలి. కానీ మనం ఒక్కచోటే అంటే కష్టం వచ్చిందనో కన్నీళ్ళు వచ్చినాయి అని చెప్పేసేసి ఒక్కచోటే మనం ఆగిపోతే మన జీవితానికి అది అర్థం అనేది ఉండదు. కాబట్టి ప్రతీదీ కూడా కష్టమైన సుఖమైన ఏది జరిగినా కూడా అట్లా వెళ్ళిపోతూ ఉండాలన్నమాట. అలా మీకు మీ జీవితంలో నేర్చుకున్నటువంటి గుణపాఠాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అలా ఈ ఇక గతంతో పోల్చుకుంటే డబ్బు పరంగా మీకు చాలా వరకు కూడా కలుసుబాటుగా ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అప్పుల సమస్యలు ఏమన్నా ఉన్నా కూడా తీరతాయి. ఒకరికి అప్పిచ్చే స్థాయికి వెళతారు. కోట్లు కోట్లు ఉండనవసరం లేదండి. మనకి ఒకరి దగ్గరికి వెళ్ళి చేయి చాచి లేకపోతే మన అవసరాలకి ఒకరి కిందకి వెళ్ళి అప్పు చేయాల్సినటువంటి పరిస్థితి లేకుండా ఉన్న ప్రతి ఒక్కరూ కూడా కోటేశ్వర్లు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. కోటేశ్వర్లు ఉంటే ఉండొచ్చు, కాకపోతే మనం అలాంటి వారితో పోల్చుకోకూడదు. ఎప్పుడైనా సరే మనకంటే తక్కువలో ఉన్న వాళ్ళతో పోల్చుకోవాలి, కానీ మనకంటే ఎక్కువ ఉన్న వారితో పోల్చుకుంటే మనం ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి అనేది వచ్చిద్దనమాట. కాబట్టి మనకి మన మన అవసరాలకు వెళ్ళిపోతే చాలు, అలా చేసుకుంటే మనకు చాలు. ఒకరికి దాన ధర్మాలు చేయాల్సిన పని లేదు, ఒకరి దగ్గరికి వెళ్ళి దేహి అని చెప్పి ప్రాధేయపడాల్సినటువంటి పరిస్థితి రాకుండా ఉంటే మనకు చాలు అనమాట. అలాగే మీకేంటంటే ఈ రాశిలో ఎవరైతే అంటే ఉద్యోగాల కోసం ఎదురు చూసేవారు ఉంటే వారికి గవర్నమెంట్ ఉద్యోగాలు కొంతమందికి తప్పకుండా వచ్చేటటువంటి అవకాశాలు అనేవి ఉన్నాయి. విద్యార్థులు పోటీ పరీక్షల్లో మంచి మార్కులతో మంచి ర్యాంకులతో అంటే వారికి మార్కులు వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంది. వివాహం కాని వారికి కూడా ఖచ్చితంగా వివాహ యోగ్య యోగం అంటే వారికి ఊహించిన దానికన్నా కూడా గొప్ప సంబంధాలతో పెళ్ళిళ్ళు జరిగేటటువంటి అవకాశం అనేది ఉంది. సంతానం లేని వాళ్ళకి సంతాన యోగం కలుగుతుంది. కోర్టు కేసులు ఎవరికైతే ఇబ్బందుల్లో వాటి గురించి తిరుగుతూ ఉంటారో ఆ తీర్పులు కూడా వారికి అనుకూలంగా వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంది. మొత్తానికి మీకేంటంటే నక్కతోక తొక్కినట్లుగా మీరు మట్టిని పట్టుకున్నా కూడా బంగారం అయ్యేటటువంటి అవకాశం అనేది ఉంది. ఈ రెండు రోజుల్లో కష్టం ఉన్నప్పటికీ కూడా కాస్త ఇష్టమైన వాళ్ళతో ఫోన్లో మాట్లాడటం వల్ల కానీ, లేకపోతే ఏదన్నా తెలిసిన ఫ్రెండ్స్తో మాట్లాడటం వల్ల కానీ కాస్త సరదాగా ఉండేటటువంటి అవకాశం కూడా ఉంది. చేసే పని కాడ కాస్త సరదాగా ఉండటం అనేది కూడా జరిగిద్ది. కాకపోతే ఫ్రెండ్స్ అని అదని ఇదని నమ్మేసేసి ప్రతి విషయాన్ని ఎవరితో కూడా షేర్ చేసుకోవద్దు. ఎందుకంటే ఇవాళ ఉన్న మంచి రేపు ఉంటుందన్న గ్యారంటీ లేదు. కాబట్టి ఫ్రెండ్స్ని ఫ్రెండ్స్ లాగే ఉంచండి, కానీ అంతకు మించి ఎక్కువగా మీ కుటుంబ సభ్యుల్లాగా మాత్రం వారిని కలుపుకొని ప్రతి విషయాన్ని చెప్పొద్దు. అలాగే డబ్బు కూడా వస్తుంది కదా అని చెప్పేసేసి ఖర్చు పెట్టొద్దు, జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే బెల్లం ఉన్నప్పుడు ఈగలు వాలినట్లుగా డబ్బులుంటే అందరూ మనల్ని దేవుళ్ళలాగే చూస్తారు. కానీ ఒక రూపాయి లేనప్పుడు మనకి జనం ఇచ్చేటటువంటి ఆ మర్యాదలు చూస్తుంటే మన మీద మన మనకే విరక్తి అనేది వస్తుందన్నమాట. కాబట్టి అందరూ అవసరానికి వాడుకునే వాళ్ళే కానీ నిజమైనటువంటి మనసున్న మనుషులు ఈ రోజుల్లో ఎవ్వరూ లేరు. కాబట్టి డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండండి.
అర్థమైంది కదా ఈ రెండు రోజులు మీకు ఎలా ఉంది ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో ఇంకొంతమంది వృశ్చిక రాశి మిత్రులు కూడా తెలియచేయటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులు ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ ఛానల్ని ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను ప్రతిరోజు పెట్టేటటువంటి వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. దానివలన మీ జీవితానికి ఉపయోగపడేటటువంటి మరింత గొప్ప సమాచారాన్ని మీరు తెలుసుకోవటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక్క లైక్ ఇచ్చి మీ విలువైనటువంటి సపోర్ట్ను అందజేయగలరు.